Hi guys, welcome back to my channel. చూడండి, ఇదైతే mediker shapu అనమాట. మీకు తెలుస్తుండొచ్చు, కొంతమంది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారో దానికోసం చెప్తున్నా. ఇది పేర్ల షాంపూ అనమాట. అంటే ఇప్పుడు పేర్లు ఉంటాయి కదా, హాస్టల్లో నుంచి వచ్చిన పిల్లలకి కావచ్చు, లేకుంటే ఎవరికైనా కానీ కిడ్స్ ఆడుకుంటున్నప్పుడు అలా పేర్లు ఎక్కుతాయి. అలాగే ఇది యూజింగ్ ప్రాసెస్ కూడా ఇక్కడే ఉంటుంది అనమాట. వెనకాల ఏదో అప్లై చేసి ఒక 2-4 మినిట్స్ ఉండి తర్వాత వాష్ చేసి, తడిగా ఉన్నప్పుడు వాష్ చేసి పేర్లన్నీ పోతాయి. నిజంగా అండి, వర్త్ it అయితే. యాక్చువల్లీ నేను ఇప్పుడు సెకండ్ టైం అనమాట ఇది యూజ్ చేయడం. సో రియల్లీ వర్త్ it అనమాట. చాలా బాగా పనిచేస్తుంది. మా అబ్బాయికి మళ్ళీ మొన్న పెళ్ళి పోయినప్పుడు పెళ్ళికి అందుకే వాడి కోసమే తెప్పించాను. ఎందుకంటే ఇంట్లో ఒక్కరికి ఉన్నా కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది కదా, అందుకనమాట. ఇది ఎలా అప్లై చేయాలంటే, మనం ఏ షాంపూ అయినా సరే, నేను జనరల్లీ నా హెయిర్కి ఎలా అప్లై చేస్తాను అంటే వాటర్లో వేసి అప్లై చేస్తాను. ఇది కూడా అలాగే అనమాట. ఇలా లిక్విడ్ ఫామ్లో ఉంటుంది ఇదైతే. దీంట్లోకి నేను మళ్ళీ కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఈ షాంపూ అనే కాదు, జనరల్గా మనం యూజ్ చేస్తుంటాం కదా, ఆ షాంపూస్ కూడా వాటర్లో ఇలా డైరెక్ట్గా మనం స్కాల్ప్ పైన అప్లై చేసుకోవడం, ఇటు వాటర్లో మిక్స్ చేసుకొని అప్లై చేసుకోండి. అది మనకి స్కాల్ప్కి చాలా మంచిది. నేనైతే అలాగే చేస్తాను, మా పిల్లలు కూడా అలాగే చేస్తాను అనమాట.